యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ భూమి మీదకి వచ్చిన దినమనంట ఆయనకు ఒకటి వచ్చిందంట. ఏమొచ్చిందో తెలుసా? పరలోక రాజ్యములో యుగ యుగములు ఏలుబడి చేసిన ఆ సర్వాధిపతికి ఏముందో తెలుసా? జీవమే ఉంది తప్ప మరణము లేదు. ఆయన జీవం ఉంది కదా, అదే జీవము ఈ భూమి మీదకి వచ్చిన దినమున యేసుక్రీస్తు ప్రభు వారికి ఇచ్చి ఉన్నాడంట ఆయన. అదే జీవము చేత యేసుక్రీస్తు ప్రభు వారు కూడా యుగ యుగములు సదాకాలము కూడా జీవించగలిగిన సామర్థ్యం ఎవరికి ఉంది ఇప్పుడు? యేసుక్రీస్తు ప్రభు వారికి ఇచ్చారు. అర్థమైందా? ఇది ఎలా వచ్చింది? ఆత్మ చేత. దేని చేత? జీవాత్మ చేత ఇచ్చాడు. అవునా? అదే జీవాత్మ పట్టుకుని వచ్చిన ఆ యేసుక్రీస్తు ప్రభు వారు మరణంలోనికి వెళ్ళిపోయిన మనందరిని కూడా తీసుకుని ఆయన ఆ జీవాత్మను సదాకాలము కూడా ఆయనలాగా జీవించగలిగిన జీవము మనకిచ్చి వెళ్ళాడు ఆయన. మరణం యొక్క బలము కలిగిన వాని కింద ఆయన కుమారులు సంతానము నలిగిపోతుండగా ఆ మరణము చేత పాపమునకు దాసుడిగా ఉన్న ఆ మనుషుడిని విడిపించడానికి ఆ మరణంలోనికి వచ్చాడు ఆయన. ఎందుకని? ఆ మరణంలో మనం ఉంచడానికి మరలా ఎందుకంటే చదవక
మరణము ద్వారా నశింపజేయుటకును.
మరణము ద్వారా ఎవరు నశింపు చేస్తున్నాడు ఇప్పుడు? ఆయన మరణించి ఏ మరణపు అధికారిగా నిలబడి ఉన్న అపవాదుడు వాడిని ఆయన మరణించి ఆ మరణము గుండా వాడిని నశింపు చేశాడంట.
అపవాది. హల్లెలూయా.
ఎవరిని? ఆ నాశన పుత్రుడిని మీద ఏలుబడి చేయడానికి నిలబడుతున్నాడే ఆ అపవాది రాజ్యమును ఆయన మరణించడం వలన 2025 సంవత్సరముల క్రితమే ఆయన ఆ మరణ బంధకములన్నిటిలో నుంచి మనల్ని విడిపించాడు.